జాగ్రత్తగా వెళ్ళిరానా ఏంటే ఈ మధ్య నాకు తెలియకుండా చాలా చేస్తున్నావు మీరేమైనా ప్రతిదీ నాకు చెప్పి చేస్తున్నారా అంటే మాటకి మాట ఎదురు ఏమైంది కలుతారే ఒక్కసారి చూస్తుంటే ఉంది సిరి సిరి మనం కావాలని చేయకపోయినా ఇప్పుడు మన మీద కేసు అవుతుంది కదా మరి ఏం చేద్దాం ముందు బాడీ తీసుకెళ్లి దాచాలి పాప వస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అందాక దీని ఇక్కడ నుంచి రేపే దీన్ని షిఫ్ట్ చేద్దాం అమ్మో పెళ్ళి వచ్చింది ఇప్పుడు ఏం చెప్పను అమ్మా లోపలికి అయ్యో వీళ్ళమ్మ నా చేతిలోనే చచ్చిపోయిందేని ఇప్పుడు ఈ పాపకి నేను ఎలా చెప్పాలి అమ్మ వస్తుందలే కానీ ఈ బూందీ తినమ్మా దేవుడా ఇప్పుడేలా నువ్వు ఆడుకుంటుండమ్మా నేను ఇప్పుడే వస్తాను పాప పడుకుంది బాడీ తీసుకెళ్ళడానికి ఇదే మంచి టైం ఈ డ్రెస్ మార్చేసి తీసుకెళ్తాను సిరి ఇది నేను నీకు లాస్ట్గా కొన్న డ్రెస్సే సిరి నన్ను క్షమించవే ఈ రోజు ఇలా అవుతుంది అనుకోలేదు నా చేతుల్లో చనిపోయా పాపకి తల్లి లేకుండా చేశాను క్షమించవే ఎక్కడ బాతి పెట్టాలి అక్కడ బాతి పెడదాం ఎవరో చూడకుండా పని పూర్తి చేసిన ఇంటికి వెళ్ళిపోవాలి ఎవరో అమ్మాయిని అలా తీసుకెళ్తున్నారేంటి అతను అమ్మాయ్యా పని పూర్తి చేసుకున్నాను ఎవరో చూడలేదు కదా పాతేస్తున్నారంటే చనిపోయింది ఎవరో చూడట్లేదు కదా చూస్తే అంతే ఇంకా ఏమండి ఎవరు ఇప్పుడే కదా దాన్ని అక్కడ పాతి వచ్చాను అయినా దాని మాటలు వినపడుతున్నా ఏంటి పక్క వీధిలో అమ్మాయిని పాతి వచ్చి ఇక్కడ నుంచి ఉంటాడా అసలు ఇతను ఎవరు నన్నే చంపుతావా ఇదంతా నా భ్రమ నిజం కాదు నిజం కాదు పోలీస్ స్టేషన్ కి వెళ్లి కంప్లైంట్ ఇవ్వనా లేదు లేదు ముందు అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి సిరి ఎవరు లేరు ఎవరో ఫాలో అవుతున్నట్టు అనిపిస్తుంది నన్ను క్షమించమ్మా నిన్ను అమ్మలేని దాన్ని చేశారు మీ అమ్మ చనిపోయిన విషయం నీకు ఎప్పటికీ తెలియనివనమ్మా నేను శవాన్ని ఇంట్లోంచి తీసుకెళ్ళిపోయాను కదా అటక మీద ఉండడం ఏంటి అక్కడ పాతి పెట్టాను కదా ఏం మాట్లాడుతున్నావా నువ్వు లోపలికి చూద్దాం ఏది ఎక్కడ అటక మీద ఎవరు లేరమ్మా నువ్వే చూడు అదిగో అటక మీద వస్తువులు తప్ప ఏమీ లేవు నన్ను చంపుతావా ఎవరబ్బాయి నెంబరు హలో ఏంటి మనుషులు చంపేసి పాతి పెట్టేసి ఎవరు చూడలేదనుకుని హ్యాపీగా బతికేస్తున్నావా ఇవన్నీ నీకే తెలుసు నీకేం కావాలి నాకా ఏం కావాలో ఎప్పుడు కావాలో మళ్ళీ కాల్ చేసినప్పుడు చెప్తాను అమ్మా శ్రీయాంశి అదేంటి అక్కడ ఎవరో లేరు కదా అమ్మా అమ్మా అంటుంది ఆకలిస్తుందన్నావు కదా రానా తిను అమ్మా ఊరెళ్ళింది అందుకనే అదేంటి పాప విచిత్రంగా మాట్లాడుతుంది ఇలాగా నేను ఇక్కడే ఉన్నా ఉన్నా పడుకుందా లేదా వాళ్ళ అమ్మ కోసం పాప చాలా బెంగ పెట్టుకుంటుంది నేను రెండో పెళ్లి చేసుకోవడం తప్పదు ఎంత ధైర్యం రెండో పెళ్లి చేసుకుంటావా మీకు నా డీటెయిల్స్ వాట్సాప్ చేశాను అమ్మాయి దొరికాక కాల్ చేయండి ఎవరున్నారు అక్కడ ఎవరు అదేంటి ఇక్కడ ఎవరో ఉన్నట్టు అనిపించింది చూస్తే ఎవరు లేరు నేనన్నా బ్రహ్మ భార్య చనిపోయిన వెంటనే రెండో పెళ్లి గుర్తొచ్చిందా నీ ఇలాంటి వాళ్ళని నువ్వేం బాధపడకమ్మా తొందరలోనే ఒక అమ్మని తీసుకొస్తాను ఇంటికి ఏంటి ఇలా అంటుంది వాళ్ళ అమ్మ కనిపించట్లేదు కదా నువ్వు పెళ్లి చేసుకుంటే నీకు భార్య వస్తుంది కానీ నా కూతురికి తల్లి తేలవు తను చనిపోయినప్పటి నుంచి వంట చేయడం చాలా ఇబ్బందిగా ఉంది నాకు నాకా ఎవరు చూసుంటారు మాడ చేసి ప్రశాంతంగా కూర్చున్నావా అసలు ఏం కావాలి మీకు ఎందుకు ఇలా బ్లాక్ మెయిల్ చేస్తున్నారు నేను నీకు లొకేషన్ పెడతాను అక్కడికి వచ్చాయి హా ఇప్పుడే వస్తున్నాను వెళ్ళు వెళ్ళు నీకు ఇప్పుడు ఒక వార్త తెలుస్తుంది అలా ఏం లేదు నాన్నా లొకేషన్ ఎక్కడే పెట్టిందే కనిపించట్లేదు ఎక్కడ హ ఎవరు నీకేం కావాలి డబ్బే కదా అందుకే కది ఈ నాటకాలు నువ్వు పాతిపెట్టిన బాడీ అక్కడ లేదు అయ్యో బాడీ ఏం చేసావు నీకేం కావాలి